హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తూ ఉంటాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం పదండి. రేయ్ రఘు, తొందరగా లే, తొందరగా ఎంతసేపు నిద్రపోతావు, తొందరగా లేవడం రాదా అంటూ అమ్మ ఒకటే గొడవ. లేచి చూస్తే 7:30 అయింది. ఇంతసేపు ముద్దు నిద్రేంట్రా, గంట నుంచి లేపుతున్నా అని అమ్మ ఒకటే విసిగించుకుంటుంది నన్ను. ఇక రోజు ఆఫీస్ పని మీద పొయ్యొచ్చి పొయ్యొచ్చి ఇప్పుడే సెలవులు దొరికేసరికి ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ప్రశాంతంగా నిద్రపోనివ్వరు అని అనుకుంటూ మా అమ్మని కసరించుకుంటూ లేసా. ఏంటో చెప్పిప్పుడు, ఎందుకు నన్ను ఇంత ఉదయాన్నే ఇప్పుడు హడావుడిగా లేపావు అని అంటూ ఉంటే మా అమ్మ, అరే శాంతక్కోళ్ళ ఇల్లు తెలుసు కదా, ఈరోజు వాళ్ళు పాలు పోయడానికి రాలేదు, వాళ్ళ ఇంట్లో ఏదో సమస్య అనుకుంటా, పోయి శాంతక్కకి ఈ నెల జీతం ఇచ్చేసి రాపో, అవసరాలకి వాడుకున్నట్టుంటుంది అని అంటూ ఉంటే, సరేలే ఈ మాత్రం దానికి ఇంత ఉదయాన్నే లేపడం అవసరమా అని కసిరించుకుంటూ తొందరగా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఆ డబ్బులు తీసుకొని శాంతక్కోళ్ళింటికి బయలుదేరాను. ఎంతో దూరం ఉండదు శాంతక్కోళ్ళిల్లు, మాకు 10 స్ట్రీట్ల అవతలే శాంతక్కోళ్ళిల్లు. చిన్నప్పటి నుంచి మా ఇంటికి వాళ్ళు మాత్రమే పాలు పోసేవారు. ఆ పరిచయం వల్ల ఆమె వేరే అని మాకు అనిపించదు. నా చిన్ననాటి నుంచి శాంతక్క శాంతక్క అని పిలవడం అలవాటైపోయింది. ఇక ఆ డబ్బులు తీసుకొని శాంతక్కకి ఇద్దామని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను. వెళ్తే వాళ్ళు ఇంకా తలుపు కూడా తీయలేదు. అయితే నేను తలుపు కొట్టాను. లోపటి నుంచి మా బావ తలుపు తీసి నా వైపు కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు. అయితే నాకు అనిపించింది, ఉదయాన్నే వాళ్ళిద్దరేమన్నా గొడవ పడ్డారేమో, ఎందుకంటే ఎప్పుడు చూసినా నన్ను నవ్వుతూ పలకరించేవాడు బావ. శాంతక్కని అక్క అని పిలవడం వల్ల అతని భర్తని బావ అని పిలవడం నాకు మొదటి నుంచి అలవాటైపోయింది. అయితే ఈ కొత్తగా నన్ను చూసి కోపంగా ఎందుకు వెళ్ళిపోయాడో నాకు తెలియదు. ఇక లోపటి నుంచి శాంతక్క బయటకు వచ్చింది. ఏరా రఘు, ఎప్పుడూ రావడం అని ప్రేమగా అడిగింది. నిన్ననే వచ్చానక్క, నీకు ఈ డబ్బులు ఇవ్వమని అమ్మిచ్చింది, తీసుకో అని తనకు డబ్బులు ఇచ్చి నేను వెళ్ళాను. ఇక ఆ రోజు మా పాత ఫ్రెండ్స్ అందరము కలుసుకొని సరదాగా అలా బయట తిరిగి ఆ తర్వాత ఆ రోజు మొత్తం బయట మాత్రమే స్పెండ్ చేసి తిరిగి ఇంటికి వస్తూ ఉన్నాను నా బైక్ మీద. ఇంకా అలాగా కొద్ది దూరం వచ్చాను. చీకటిగా ఉంది. కొద్ది దూరం ముందుకెళ్ళానంటే ఒక రైల్వే ట్రాక్ వస్తుంది. అది దాటి ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత మా ఇల్లు వస్తుంది. ఇక నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాను. అలా వెళితే ఎవరో రోడ్డు మీద అడ్డంగా కూర్చున్నట్టు అనిపించింది. ఇంత చీకట్లో రోడ్డు మీద అడ్డంగా కూర్చోవడం ఏంటి, అలా కూర్చోవడం ఏంటి అని అనుకుంటూ బైక్ వెలుతురు సరిగ్గా లేకపోవడంతో ఇంకాస్త ముందుకు వెళ్ళాను. ఈసారి ఆశ్చర్యంగా కూర్చున్న మనిషి కాస్త పడుకున్నట్టు అనిపించింది. రోడ్డు మీద ఎవరో తాగేసి పడిపోయినట్టున్నారు. ఇలా నాకు ఇంత దూరం నుంచే కనిపించకపోతే ఏదో వెహికల్ వచ్చిందంటే తొక్కేసి వెళ్ళిపోతుంది అనే ఆలోచనతో బైకు అతనికి దగ్గరగా తీసుకెళ్ళాను. తీసుకొని వెళ్ళి లైట్ ఆన్ చేసి పక్కకు పెట్టి స్టాండ్ వేసి అతన్ని దగ్గరికైతే వెళ్ళాను అతన్ని లేపడం కోసమని. ఏయ్ లే, రోడ్డు మీద అడ్డంగా పడుకున్నావేంటి? ఏదన్నా వెహికల్ వచ్చి గుద్దిందంటే పరిస్థితి ఏంటి, లే అని చెప్పేసి అంటూ ఉన్నాను. ఆ మనిషి కొద్దిగా కదిలాడు. ఇక అతను కదిలేసరికి లేస్తున్నాడేమో అనుకున్నాను. కానీ మళ్ళీ అతను లేవకుండా అలానే పడుకొనున్నాడు. అతనికి ఏమన్నా స్పృహ కోల్పోయాడా, లేకపోతే ఏమన్నా కళ్ళు తిరిగి పడిపోయాడా అన్న అనుమానం వచ్చి నేను కింద మోకాల మీదకి వంగి అతన్ని లేపడానికి ప్రయత్నించాను. అయితే అతను బోర్లా ఉండడం వల్ల అతని మొహం నాకు ఏమీ కనిపించట్లేదు. అతన్ని లేపడానికి ప్రయత్నించాను. కానీ ఈలోపే నన్ను వెనక్కి నెట్టేసి ఒక్కసారిగా రోడ్డుకి అవతల వైపుకి కూర్చుండిపోయాడు. ఇతనేంటి వింత వింతగా ప్రవర్తిస్తున్నాడు, అతనికి ఏదో సహాయం చేద్దామని నేను ముందుకు వెళ్తే అతను నన్ను ఎందుకు వెనక్కి నెట్టాడో నాకు అర్థం కాలేదు. సరేలే ఇతనితో మనకెందుకు అని కొద్దిగా 2 అడుగులు వెనక్కి వేశాను నా బైక్ దగ్గరికి వెళ్ళడం కోసం. ఇక అతను ఒక్కసారిగా నా వైపుకి తిరిగి చూశాడు. అతన్ని నా వైపుకి తిరగంగానే ఆ చిమ్మ చీకటిలో నా బైకుకి ఉన్న వెలుతురులో మాత్రమే అతని మొహం నాకు కనిపిస్తూ ఉంది. అయితే ఆశ్చర్యంగా అతని మొహం నిండా రక్తపు మరకలు. అలా రక్తపు మరకలు చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాను. ఎవరో ఆల్రెడీ యాక్సిడెంట్ చేసినట్టున్నారు. అయ్యో ఇతనేంటి రక్తంలో ఉండి కూడా అలానే చూస్తున్నాడు అని వెనక్కి అడుగులు వేసిన వాడిని కాస్త ముందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, మిమ్మల్ని ఎవరో యాక్సిడెంట్ చేసినట్టున్నారు కదా, రండి నా బైక్ మీద కూర్చోగలరా మీరు, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాను అని అంటూ ఉంటే అలా నేను ఏమి మాట్లాడినా సరే అతను పట్టించుకోనట్టుగా నా వైపే చూస్తూ ఉన్నాడు. ఇంకాస్త దగ్గరికి వెళ్ళి అతన్ని లేపడానికి ప్రయత్నించాను. కానీ అతను ఎంతసేపు కష్టపడ్డా అక్కడి నుంచి లేవడం లేదు. పైగా ఈసారి నా బైక్ వెలుతురుతో పాటు ఆపోజిట్లో వచ్చిన వెహికల్స్ వెలుతురు వల్ల అతని మొహం స్పష్టంగా కనిపించింది. అతను ఎవరో కాదు, శాంతక్కొల్ల భర్త బావ. అతన్ని ఎవరో యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయారు. ఎవరో తెలియని వ్యక్తి అయితేనే నేను హాస్పిటల్కి తీసుకెళ్లాలని ప్రయత్నించాను. ఇప్పుడు బావకే యాక్సిడెంట్ అయితే ఎలా చూస్తూ ఊరుకుంటాను. ఇక వెంటనే, అయ్యో బావా మీకా యాక్సిడెంట్ అయింది, లేవండి, ఇంకా బండి మీద కూర్చోండి, మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని బలవంతంగా లేపడానికి ప్రయత్నం చేశాను. కానీ ఆయన చూపు చాలా విచిత్రంగా ఉంది. ఎందుకో బాధపడుతున్నట్టు, ఎందుకో ఇబ్బంది పడుతున్నట్టుగా, లేకపోతే అతని ఆలోచనలు ఎలా ఉన్నాయో ఆ కళ్ళల్లో నాకు అర్థం కావడం లేదు. కానీ చాలా దీనంగా నా వైపు చూస్తూ ఉన్నాడు. కానీ ఎంత లేపినా లేవడం లేదు, రమ్మన్నా వినడం లేదు. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అతన్ని లేపలేక, ఒక్కడిని ఏమీ చేయలేక నా బైక్ తీసుకొని వేగంగా శాంతక్కోళ్ళ ఇంటి వైపుకి వెళ్తూ ఉన్నాను. అలా కొద్ది దూరం వెళ్ళానో లేదో రైల్వే ట్రాక్ దాటి కొద్దిగా ముందుకు వెళ్ళాను. ఇక అలా వెళ్ళేటప్పుడు తెలిసిన అంకులు వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక నేను బండి చాలా వేగంగా వెళ్తూ ఉండడం వల్ల నన్ను వాళ్ళు ఆపారు. ఎందుకురా రఘు ఇంత వేగంగా బండి నడుపుతున్నావు అర్ధరాత్రి పూట అని ఆపి అడుగుతున్నారు. నేను చాలా ఆయాసపడుతూ అలాగనే ఆ బావని కాపాడాలి అనే ఉద్దేశంతో శాంతి అక్కోళ్ళింటి వైపుకి చాలా వేగంగా వెళ్తూ ఉన్నమాట వాస్తవమే. వెళ్ళేదాకా కూడా నాకు ప్రాణం నిలకడగా లేదు, చాలా ఆయాసంగా ఉంది, టెన్షన్ పడుతున్నాను, ఒంటి నిండా చెమటలు పడుతూ ఉన్నాయి. ఒక మనిషి ప్రాణం పోతుంది అనే ఆరాటం నాలో ఎక్కువగా పెరిగిపోయింది. కాపాడాలి అనే ఆరాటం ఇంకా ఎక్కువ పెరిగిపోయింది. అయితే నా మొహంలో ఆ టెన్షన్స్ కనిపించడం వల్ల, బండి వేగం ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు నన్ను ఆపి ఆ ప్రశ్న వేశారు. వెంటనే నేను శాంతక్కోళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పేసి చెబుతూ ఉన్నాను. అయితే దానికి వాళ్ళు ఏమాత్రం ఆశ్చర్యపోకపోగా, అయితే నువ్వెందుకు కంగారు పడుతున్నావు, నీకేమైంది అని అడిగేసరికి ఆ ప్రశ్న నాకు చాలా వింతగా అనిపించింది. ఎందుకు అలా అడుగుతున్నారు అని నాలో నేనే అనుకున్నాను. వీళ్ళకి ఈ మాత్రం జాలి దయా కూడా లేదా, నాతో పాటు వచ్చి అతనికి సహాయం చేస్తారేమో అనుకుంటే తిరిగి నన్ను ఈ ప్రశ్న వేసేసరికి వాళ్ళ మీద నాకు కాస్త కోపమే వచ్చింది. అయితే యాక్సిడెంట్ అయితే మీరు అలా ఎలా అడుగుతారు, వచ్చి కాపాడాలి కానీ అని అంటూ ఉంటే, అరే నీకు ఇంకా తెలీదా, నీకెవరు చెప్పారు, సగం మాత్రమే చెప్పారా నీకు, శాంతి అక్కుల భర్తకి మధ్యాహ్నం ఎప్పుడో యాక్సిడెంట్ అయింది, అక్కడే స్పాట్ డెడ్, చనిపోయాడు అక్కడికక్కడే. అతన్ని తీసుకొచ్చి కూడా సాయంత్రంలోపు కర్మకాండలు పూర్తి చేసేసాము. ఆ తర్వాత అక్కడి నుంచే ఇక్కడికి వచ్చి నిలబడి మాట్లాడుతూ ఉన్నాము మేమందరం కలిసి అని అంటే నాకు ఒక్కసారిగా ఒళ్ళంతా జలదిర్చినట్టు అయిపోయింది. చేతులు కాళ్ళు వణుకుతున్నాయి, తల నిండా అంతా చెమట పట్టేసింది. ఇక నాలో భయం పేరుకుపోయింది.
మధ్యాహ్నం ఎప్పుడో యాక్సిడెంట్ అయి చనిపోతే అతనికి కర్మకాండలు కూడా పూర్తి చేసిన తర్వాత నాకు మరి ఇప్పుడు ఎవరు కనిపించారు? అయితే అతను మనిషా ఆత్మ? అయితే ఆ ఆత్మ నాకు మాత్రమే ఎందుకు కనిపించింది? నా బండికి మాత్రమే ఎందుకు ఎదురొచ్చాడు? నాతో ఏం చెప్పాలనుకున్నాడు? ఇంతసేపు నేను ఆత్మతో మాట్లాడానా? ఆత్మతోటే ఉన్నానా? ఇలా నేను దయ్యంతో గడపడం నాకు ఇప్పట్లో ఎప్పుడూ కూడా జరగలేదు. ఇదే మొదటిసారి. ఒక్కసారిగా వాళ్ళు చెప్పిన మాట విని నాలో నేనే జీర్ణించుకోలేకపోయాను. అలా వాళ్ళు చెప్పిన మాట కూడా నమ్మలేకపోయాను. ఇంకాస్త ముందుకు వెళ్ళిపోయాను బండితోటి. ఈసారి వేగంగా కాకుండా ఎన్నో ఆలోచనలు నా తల నిండా ముసురుకున్నాయి. అలా కొద్ది దూరం ముందుకు వెళితే మాకు తెలిసిన ఒక అమ్మమ్మ తాతయ్య బయటే కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళని అడిగాను. వాళ్ళు కూడా నిజమే అన్నారు. అతను చనిపోవడం, అతని కర్మకాండలు పూర్తి చేయడం, ఇక అన్నీ నిజమే అని చెప్పారు. ఇక నాకు అది జీర్ణించుకోలేకపోయాను. చాలా భయం వేస్తుంది. కొత్తగా ఎప్పుడూ లేనంత భయం నన్ను ఆవహించేసుకుంది. టెన్షన్ తోటి చాలా వేగంగా మా ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళేసరికి మా అమ్మ మాట్లాడుతున్నా పట్టించుకోకుండా నా రూమ్కి వెళ్ళి పడుకుండి నిద్రపోయాను. ఈ విషయం మా ఇంట్లో వాళ్ళకైతే చెప్పలేదు, కానీ ఈ విషయాన్ని మర్చిపోవడానికి చాలా రోజులే పట్టింది. రోజులు కాదు, చాలా నెలలే పట్టింది. ఆ భయం నన్ను వదిలేసి ఎప్పటికీ పోలేదు. ఇప్పటికీ గుర్తుకొస్తే భయపడిపోతూనే ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ స్టోరీ అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తూ ఉంటాయి. Thank you so much for watching. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.